Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తన ఐదు ఆరు వచనాలు. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికి అందరికీ న్యాయము తీర్చును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు తన కార్యములు చేసేటువంటి వారికి ఆయన బలమును అనుగ్రహించే దేవుడు. ఆయన ఇచ్చినటువంటి బలముతో దేవుని కార్యములు చేయాలి. దేవుని కార్యములు చేయటానికే ఆయన హృదయములను తృప్తిపరిచేటువంటి దేవుడు. అలాగే ఆయన నీతి కార్యాలు జరిగించేటువంటి వారు యేసుక్రీస్తు వారు నీతి క్రియలను చేసినటువంటి వారు. ఎవరినైతే ఈ లోకస్తులు, భయంకరులు, బలవంతులు, ధనవంతులు బాధ పెడుచూ ఉన్నారో వారికి అందరికీ కూడా న్యాయమును తీర్చే దేవుడు. అన్యాయముగా ఎవరైతే బాధపడుచూ ఉన్నారో వారి దగ్గరికి ఈ లోకములో ఉన్నటువంటి బంధువులు, గొప్పవారు వెళ్ళరు, వారిని పట్టించుకోరు. కానీ సృష్టికర్త అయినటువంటి దేవునికి అందరూ సమానమే కాబట్టి ఎవరైతే అన్యాయానికి గురైపోయారో వారిని అందరినీ కూడా ఆయన ఆదరించి బాగు చేసి న్యాయమును తీర్చే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము చూస్తూ బలహీనమైనటువంటి, నీరసించిపోయినటువంటి, నిరుత్సాహంలో ఉన్నటువంటి దేవుడు నీతోనే మాట్లాడుచున్నారని జ్ఞాపకము చేసుకో. ఏ విషయంలో నీవు నిరుత్సాహపడిపోయి ఉన్నావో, దేవుని విషయాలలో, ఈ లోకంలో నీతిగా జీవించుటలో, మంచిగా ప్రవర్తించుటలో ఒకవేళ నిరుత్సాహపడిపోయి ఉంటే భయపడకు, బాధపడకు. దేవుడు నిన్ను బలముతో నింపబోచు ఉన్నారు.
ఆయన యవన బలముతో నిన్ను నింపి ఆశీర్వదించబోచు ఉన్నారు. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, మేలు చేసి నిన్ను తృప్తిపరుస్తాను అని దేవుడు వాగ్దానమిస్తున్నారు. ఈ లోకంలో ఉండేటువంటి జనులైతే మనకు ఎప్పుడు కూడా కీడు చేయాలనే చూస్తూ ఉంటారు. ఏ రీతిగా తిట్టాలని, తగ్గించాలని, పడగొట్టాలని, అవమానపరచాలని ఇవే ఆలోచిస్తూ ఉంటారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కానీ నీ దేవుడు యేసుక్రీస్తు వారు నిన్ను తృప్తిపరచాలని, బలపరచాలని ఆయన ఆలోచించేటువంటి దేవుడు, నీతి క్రియలు జరిగించేటువంటి దేవుడు, బాధింపబడిన ప్రతి ఒక్కరిని కూడా న్యాయమును తీర్చి ఆశీర్వదిస్తాను అని వాగ్దానమిచ్చి నెరవేర్చే దేవుడు యేసుక్రీస్తు వారు. ఈ వాగ్దానమును నీవు నమ్మి విశ్వసించి నీవు బలము పొందుకొని నీ కార్యములు జరిగించు. ప్రభు కోసం నీ బలాన్ని ఉపయోగించు. యవన కాలమున కాడిమొయ్యి, దేవుని కాడిమొయ్యి ప్రియ దేవుని బిడ్డ. దేవుని యొక్క పరిచర్యలో, దేవుని యొక్క సాక్షిగా, దేవుని యొక్క క్రియలు చేయడానికి నీ బలాన్ని నీవు ఉపయోగించు. సత్యమైనటువంటి బోధ ఎక్కడ జరుగుతుందో అక్కడ బాధలో ఉన్నటువంటి ప్రతి వారికి కూడా న్యాయమును తీర్చే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే ఈ లోకములో అనేక బాధలు కలుగ చేస్తారు, బాధిస్తారు, అన్యాయము చేస్తారు. డబ్బు కోసమో, పేరు కోసమో, వారి ఎదుగుదల కోసమో, వారి విస్తరణ కోసమో ఎదుటి వారికి అన్యాయం చేసేటువంటి వారు, బాధ పెట్టేటువంటి వారు అనేక మంది ఉన్నారు. వారందరి చేతుల్లో నుండి కాపాడి న్యాయమును తీర్చే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, కాబట్టి ఈరోజు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఆయన మీ పక్షముగా ఉంటారు, మేలుతో తృప్తిపరుస్తారు, మీ బాధలన్నిటి నుండి కూడా న్యాయమును జరిగించి విడుదల చేస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి మీ బిడ్డలను అయ్యా మీరే బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. అనేకమైన భయంకరమైన రోగాలు, నయము కానటువంటి వ్యాధులు, దీర్ఘకాలిక సమస్యలు భయంకరంగా మనుషుల మీద దాడి చేస్తూ ఉన్నాయి ప్రభువా. మీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. బలముతో నింపమని అడుగుచూ ఉన్నాము తండ్రి.
దేవా, అలాగే ఎవరైతే బాధలో ఉన్నారో ప్రభువా, అనేక రకమైనటువంటి బాధలలో ఉన్నారో తండ్రి, మానసికమైన శారీరకమైన బాధలో ఉన్నారో మీరే వారిని జ్ఞాపకము చేసుకొని న్యాయమును మీ బిడ్డల పట్ల జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. దేవా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించి మీరే మహిమ పొందమని, మీరే నాయన సహాయము చేయమని, సంతోషింప చేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.